హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం తెలంగాణలోని జాతరలు, పండుగలు, ఇంకా నృత్యాల గురించి మరియు చూడదగ్గ ప్రదేశాల గురించి ప్రీవియస్ బిట్స్ని డిస్కషన్ చేసుకుందాం. ముందుగా ముస్లింల ఈద్ ఉల్ అజా పండుగను ఏమని పిలుస్తారు? బక్రీద్ అని పిలుస్తారు. గిరిజనులు ప్రకృతిని ఆరాధించే జాతర నాగోబా జాతర. జతపరచుట. రంజాన్ వచ్చేసి ఈద్ ఉల్ ఫితర్, మొహర్రం వచ్చేసి పీర్ల పండుగ, సబ్బే మిగాజ్ మిరాజ్ వచ్చి జగ్నే కి రాత్, బక్రీద్ వచ్చేసి ఈద్ ఉల్ అజా. ప్రముఖ ఒగ్గు కథకుడు మిద్దె రాములు. ఉద్యమం సందర్భంగా జరిగిన ప్రదర్శనలలో దిగువ సాంస్కృతిక అస్తిత్వ పత్రికలను ప్రదర్శించ ప్రదర్శించారు. పీరీలు, బతుకమ్మ, బోనాలు. కాకతీయుల కాలంలో అభివృద్ధి చెందిన పేరిణి శివతాండవం నృత్య రూపాన్ని పునర్ పునరుద్ధరించి వ్యాప్తి చేసింది ఎవరు? నటరాజ రామకృష్ణ. మన్నెంకొండలో నెలవైన దేవుడు ఎవరు? వెంకటేశ్వర స్వామి. సాంప్రదాయ బిద్రీ హస్తకళలో ఉపయోగించే వస్తువులు ఏవి? నలుపు రంగును అలమరించిన జింక్, రాగి, వెండి రేకుల మిశ్రమము. హైదరాబాద్లో ప్రస్తుతం అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజీ ఉన్న భవనం ఒకప్పుడు ఒక అతిథి గృహం, దాని పేరు ఏమిటి? బెల్లా విస్టా. ప్రసిద్ధ నిర్మల్ బొమ్మలను కింద పేర్కొనబడిన ఏ రకం కర్రలతో చేస్తారు? సాఫ్ట్వుడ్. పురుషులను రంజింపచేయడం కోసం స్త్రీలు చేసే పేరిణి నృత్యాన్ని ఏమంటారు? లాస్యం. లంబాడీల మూల పురుషుల జీవిత చరిత్రను ఈ క్రింది వారిలో ఎవరు గానం చేస్తారు? భటలు. యానాది భాగవతాన్ని ఈ విధంగా పిలుస్తారు. గరుడాచల భాగవతము. హైదరాబాద్లో అక్కన్న మాదన్న దేవాలయం ఎక్కడ ఉంది? శాలిబండ. తెలంగాణలోని ఈ క్రింది జిల్లాలలో ఎక్కడ శివరాం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది? ఆదిలాబాద్, కరీంనగర్. యక్షగానం అనునది ఒక నాటక కళారూపము. నల్గొండ జిల్లాలో క్రీస్తు శకం నైన్టీన్ సిక్స్టీలో పురావస్తు శాఖ రక్షిత కట్టడంగా గుర్తించి పరిరక్షిస్తున్న ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రం ఏది? ఫణిగిరి.
మృగవని జాతీయ పార్కు ఏ జిల్లాలో ఉన్నది? రంగారెడ్డి. మడెల్ పురాణం ఈ క్రింది కులాలలో ఎవరికి సంబంధించింది? చాకలి. శ్రీరామనవమి సందర్భంగా ప్రముఖంగా ప్రదర్శింపబడే జానపద కళారూపం ఏది? చిరుతల భజన. క్రింది వాటిలో తెలంగాణలో లేని వన్యప్రాణుల అభయారణ్యం ఏది? నేలపట్టు. తెలంగాణలో బోనాలు పండుగను ప్రతి ఏడు ఏ మాసంలో జరుపుకుంటారు? ఆశ్వయుజ మాసం. సారీ అండి, బోనాలు పండుగను ఆషాఢ మాసంలో జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలో బతుకమ్మను జరుపుకుంటారు. ఈ క్రింది ఏ చెరువు హైదరాబాద్లో లేదు? నిజాం సాగర్. బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ప్రతి రోజునకు ఒక ప్రత్యేక పేరు గలదు. చివరి నాలుగు రోజుల పేర్లను క్రమపద్ధతిలో ఉంచుము. వేపాకు బతుకమ్మ వచ్చేసి మనకు సెవెన్, అలిగిన బతుకమ్మ సిక్స్, సద్దుల బతుకమ్మ నైన్త్ డే, వెన్నముద్దుల బతుకమ్మ ఎయిత్ డే. సో దీని ప్రకారం చూస్తే sixth, seventh, eighth, ninth, three one four two. నకాషి చిత్రలేఖన కళారూపం ఎక్కడ ఆచరణలో గలదు? నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో. తెలంగాణలోని ఈ ప్రాంతాలు వాటి ప్రాముఖ్యత జరుపు జతపరచుము. గద్వాల చేనేత, నిర్మల్ చిత్రకళ, పెంబర్తి ఇత్తడి వస్తు కళలు, ఉగాన్ డ్వాక్రా లోహ కళలు. వీరు సాంప్రదాయ ఇంద్రజాలికుల కమ్యూనిటీ సాధన శూరులు. కురుమూర్తి జాతర మహబూబ్ నగర్లో జరుగుతుంది. నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లాలో, సింగరాయకొండ జాతర కరీంనగర్ జిల్లాలో, ఏడుపాయల జాతర మెదక్ జిల్లాలో జరుగుతాయి. చుక్కా సత్తయ్య ఒగ్గు కథ, ఎక్క యాద యాదగిరిరావు శిల్పకళ, కాపు రాజయ్య చిత్రలేఖనం, ఎల్లమ్మ చిందు భాగవతం. ఇది ప్రాచీన వేద అధ్యయన కేంద్రంగా సుపరిచితం. మందిని. దింసా గోండులు, అద్రక్ కే పంజే బప్పన్ ఖాన్, పేరిని డ్యాన్స్ వేగవంతమైన నృత్యము, పిట్టల దొర బుడగ జంగాలు. మన్నెంకొండ జాతర ఆంజనేయ స్వామి, దురాజ్పల్లి జాతర లింగమంతుల స్వామి, సిద్ధులగుట్ట జాతర సిద్ధేశ్వర స్వామి, సింగరాయ జాతర లక్ష్మీ నరసింహరాయ్ నరసింహస్వామి.
మేట్పల్లి ఖాదీ, బెంబర్తి ఇత్తడి సామాను, గద్వాల చేనేత చీరలు, హైదరాబాద్ గాజులు. సరికాని జతను గుర్తించండి అన్నారు. పెద్ద గొల్లకట్టు జాతర ఆదిలాబాద్లో జరగదు. కొమరవెల్లి జాతర వరంగల్లో, బెజ్జంకి జాతర కరీంనగర్, మన్నెంకొండ జాతర మహబూబ్ నగర్లో జరుగుతాయి. తారామతి బారాడ బారాదరి తెలంగాణలోని ఏ ప్రాంతంలో ఉన్నది? గోల్కొండ, హైదరాబాద్. హైదరాబాద్లోని పురానాపూల్ అందాన్ని ప్యారిస్లోని ఫోంట్ ఫోంట్ న్యూఫ్తో పోల్చిన ఫ్రెంచ్ యాత్రికుడు ఎవరు? టావర్నియర్. మిద్దె రాములు కింది వాటిలో ఏ కళకు సంబంధించిన వారు? ఒగ్గు కథ. హైదరాబాద్లో ఉన్న లాడ్ బజార్ లాల్ బజార్ కింది వాటిలో దేనికి ప్రసిద్ధి? గాజులు. ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ ఎందుకు ప్రసిద్ధి? నకాషీ కళాకృతుల ప్రదర్శన. క్రింద పేర్కొనబడిన ఏ నాట్య రూపాన్ని యోధుల యొక్క నాట్యంగా కూడా పిలుస్తూ సాధారణంగా పురుషులు మాత్రమే ప్రదర్శిస్తారు? పేరిణి తాండవం. తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో గుసడి నాట్యం ప్రాచుర్యంలో ఉంది? ఆదిలాబాద్. కొమరవెల్లి వీరభద్రస్వామికి ప్రాచుర్యంలో ఉన్న మరో పేరు? మల్లన్న. పేరిణి ఒక నృత్య రీతి. పాయ హైదరాబాద్ ప్రత్యేక వంటకమైన కాళ్ళ గిట్టల చారు. ఇక్కాత్ రంగులు అద్దే ఒక సాంకేతిక పరి పరిజ్ఞానం. తీజ్ ఒక గిరిజన తెగ పండుగ. నటరాజ రామకృష్ణ ఏ నృత్య రూపంలో కోవిదుడు? పేరిణి శివతాండవం. ఈ క్రింది వాటిలో రంగారెడ్డి జిల్లాలోని అనంతగిరి దేనికి ప్రసిద్ధి? T B sanatorium. Telangana విరివిరిగా ప్రదర్శింపబడే యక్షగానం యొక్క రూపాంతరం చిందు భాగవతం. నాగోబా జాతర తెలంగాణలో ఈ క్రింది ప్రాంతాల్లో నిర్వహిస్తారు. కేస్లాపూర్. కొమరవెల్లి మల్లన్న దేవాలయం ఏ జిల్లాలో ఉంది? వరంగల్. ఆదిలాబాద్ జిల్లాలో గోండులు జరుపుకునే ప్రముఖ జాతర నాగోబా. దసరా పండుగ నాడు ఒకరికొకరు ఇచ్చుకునే జమ్మి ఆకును తెలంగాణలో ఏమని పిలుస్తారు? బంగారం. మెదక్ జిల్లాలో గల ప్రఖ్యాత యాత్రాస్థలం ఏడుపాయల జాతర.
స్థలం అని అడిగారు, ఏడుపాయలు అట. కొండగట్టు దేనికి ప్రసిద్ధి? శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం. బతుకమ్మ సంబరాలలోని మొదటి రోజుని ఏమంటారు? తొలిపొద్దు. బోనాల పండుగ సందర్భంగా సికింద్రాబాద్లో వం వండిన అన్నంను ఎవరికి సమర్పిస్తారు? ఉజ్జయిని మహంకాళికి. ముల్కనూరు సహకార సంఘం ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్. బెల్లంపల్లి దేనికి ప్రసిద్ధి చెందింది? బొగ్గు పరిశ్రమ. కాచిగూడ రైల్వే స్టేషన్ ఏ వాస్తు శిల్ప శైలిని ప్రతిబింబిస్తుంది? గోతిక్ శైలి. తెలంగాణలో గౌడ లేదా గౌండ్ల కులస్తులు ఏ సాంప్రదాయ వృత్తి కలిగి ఉన్నారు? కల్లుగీత. బతుకమ్మలో ఏ పువ్వును ప్రధానంగా వాడుతారు? గునుగు. రంగం అనే భవిష్యవాణి దేనితో ముడిపడి ఉంటుంది? సికింద్రాబాద్ బోనాలు. ఇటీవల మరణించిన పోచంపల్లి పట్టుచీరల ఆద్యుని గుర్తింపుము. పరంధాములు. ఇటీవల తెలంగాణలోని ఏ ప్రాంతంలో ఇనుప ఖనిజం నిల్వలు బయటపడ్డాయి? బయ్యారం. బోనాల పండుగను ముఖ్యంగా ఏ మాసంలో జరుపుకుంటారు? జూలై మరియు ఆగస్టు. తెలంగాణ రాష్ట్రంలో లక్నవరం ప్రాజెక్టు ఈ క్రింద పేర్కొన్న వాటిలో ఏ జిల్లాలో ఉంది? ఆచార్య జయశంకర్ భూపాలపల్లి. ఈ క్రింది దేవాలయాలలో దేనిలో దేవుణ్ణి రెండు లింగాల రూపంలో పూజిస్తారు? కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవాలయం. ఈ క్రింది వాటిలో పూర్వపు తెలంగాణ జిల్లాల్లో దేనిలో చేనేత చీరలు గొల్లభామ చీరల పేర్లతో ప్రఖ్యాతిగాంచాయి? మెదక్. తెలంగాణలోని పద్మశాలీల ఆశ్రిత కులం ఈ క్రింది వానిలో ఏది? సాధనశూరులు. ఇత్తడి లోహ పనికి పేరుగాంచిన పెంబర్తి ఈ క్రింది ఏ జిల్లాలో ఉంది? జనగాం. తెలంగాణలో ముల్కనూరు ఆదర్శ గ్రామానికి దేనితో సంబంధం కలదు? సహకార బ్యాంకింగ్. బతుకమ్మ తయారీలో ఉపయోగించే పువ్వుల్లో ఈ క్రింది ఇచ్చిన జంట ముఖ్యమైనది? గూనుగు ఇంకా తంగెడు. తెలంగాణలోని విభజన పూర్వపు జిల్లాల్లో కాళేశ్వరం ముక్త ముక్తేశ్వర స్వామి దేవాలయం ఏ జిల్లాలో వెలసింది? వరంగల్. కుంతాల జలపాతాలు ఉన్న నది ఏది? కడెం నది. ఇది నిర్మల్లో ఉంది. కవ్వాల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం గల ప్రాంతం ఏది? జన్నారం. తెలంగాణ రాష్ట్రంలో బాల బ్రహ్మేశ్వర దేవాలయం నెలకొని ఉన్న ప్రాంతం ఏది? ఆలంపూర్ జోగులాంబ గద్వాల జిల్లా. ఈ క్రింది నృత్య రూపాలలో ఏది యుద్ధవీరుల నృత్యంగా పేరుగాంచింది? పేరిణి శివతాండవం.
కోడెను కట్టు సాంప్రదాయం తెలంగాణలోని ఏ దేవాలయంలో ఉంది? రాజరాజేశ్వర రాజరాజేశ్వర దేవాలయం, వేములవాడ. తెలంగాణ రాష్ట్రంలో సాధన శూరులు ఎవరికి ఆశ్రిత కులంగా ఉన్నారు? పద్మశాలి. హైదరాబాద్లో నిజాం నిర్మించిన థియేటర్ పేరు ఏది? Select talkies. Osmania university క్యాంపస్లో నిర్మించిన మొదటి భవనం ఏది? ఆర్ట్స్ కళాశాల. క్రింద ఉన్న వివరాలను చదవండి. సరైన జవాబును మాత్రమే గుర్తించమని చెప్పారు ఇక్కడ. సో మేడారం సమ్మక్క సారల జాతర నైన్టీన్ నైంటీ సిక్స్లో స్టార్ట్ అయింది, నైన్టీన్ నైంటీ నైన్లో కాదు. సంవత్సరంలో అధికారంగా ప్రకటించారు. సమ్మక్క సారలమ్మ జాతరలో బెల్లను బెల్లంను సాంప్రదాయంగా సమర్పించే నేపథ్యంగా వాడతారు. దేశంలోనే అరుదైన గోదాదేవి ఆలయం ఈ క్రింది ప్రదేశాల్లో ఎక్కడ గలదు? విభజన పూర్వపు రంగారెడ్డి జిల్లా ఏదులాబాద్లో ఉంది. తెలంగాణలో దత్తాత్రేయ స్వామి ఆలయం ఎక్కడ గలదు? మంథని. తెలంగాణలో కలవ బొమ్మల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? నిర్మల్. జతపరచుట: ఇక్కాదు పోచంపల్లి, గొల్లభామ సిద్దిపేట, కుంటంచు గద్వాల, తివాచీలు వరంగల్. ఈ క్రింది వాటిలో ఏది తెలంగాణ విలక్షణ కళారూపము? మందెచ్చుల కథ. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సంవత్సరా సంవత్సరానికి గాను కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ కింది వాటిలో ఏ నగరానికి ఉత్తమ వారసత్వ నగరం, బెస్ట్ హెరిటేజ్ సిటీగా అవార్డును ప్రదానం చేసింది? వరంగల్ జిల్లా. బోనాల పండుగ సందర్భంగా వీధుల్లో చేసే నృత్యం ఏది? గరగ. తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మను ఏ మాసంలో జరుపుకుంటారు? ఆశ్వయుజం. ఆషాఢంలో బోనాలు జరుపుకుంటారు. నిర్మల్ బొమ్మల కొరకు ఉపయోగించే కర్ర ఏది? పునికి కర్ర. కాళేశ్వరం దేవాలయంలో ప్రధాన దైవ స్వరూపం ఏది? పరమశివుడు. తెలంగాణలో దసరా పండుగ సందర్భంగా కింది ఆచారాలు పాటిస్తారు. వీటిలో భిన్నమైనది? ఆ రోజు ఉపవాసం పాటించడం. బతుకమ్మ పూలతో జరుపుకుంటారు. బోనాలు ఆహారంతో, గుస్సడి నృత్యంతో, పానాది తోవతో.
పిల్లల మర్రిగా పిలువబడే అతిపెద్ద మర్రి చెట్టు ఎక్కడ ఉన్నది? మహబూబ్ నగర్లో. బోగాద జలపాతం జయశంకర్ భూపాలపల్లిలో ఉంది. గాయత్రి జలపాతం ఆదిలాబాద్. మల్లెల తీర్థం జలపాతం నాగర్ కర్నూల్. మణుగూరు జలపాతం భద్రాద్రి కొత్తగూడెం. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను ఏ సంవత్సరంలో అధికారికంగా ప్రకటించారు? నైన్టీన్ నైంటీ సిక్స్లో. తెలంగాణ రాష్ట్రంలోని ఏ జిల్లా అత్యధికంగా అత్యధిక మండలాలను కలిగి ఉంది? నల్గొండ. తెలంగాణ రాష్ట్రంలోని దేవాలయాలకు సంబంధించి కింది అంశాలను పరిగణించండి. ఇందులో సరైన జవాబును మాత్రమే ఎంపిక చేసుకోండి అని చెప్పారు. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం గల లింబాద్రిగుట్ట దేవాలయం ఆదిలాబాద్ జిల్లాలోని భీంనగర్కు సమీపంలో ఉంది. ఇది రాంగ్. రామలింగేశ్వర దేవాలయం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పాలంపేటలో ఉంది. ఇది రైట్. క్రింది నృత్య రూపాలలో తెలంగాణకు చెందినది ఏది? భరతనాట్యం కాదు, కూచిపూడి కాదు, కథకళి కాదు, గుస్సాడి. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయాన్ని కింది వారిలో ఎవరు నిర్మించారు? సూరిటి అప్పయ్య. తెలంగాణలో దసరా పండుగతో సంబంధం కలిగినవి క్రింది వాటిలో ఏవి? జమ్మి ఆకులు, జొన్న కొమ్మ, కాండంలు వాడతారు. జొన్న కొమ్మది. అలంపూర్ ఏ నది ఒడ్డున ఉన్నది? తుంగభద్ర. తెలంగాణ రాష్ట్రంలో కొండగట్టు దేవాలయం ఏ జిల్లాలో ఉంది? జగిత్యాల. క్రింది అంశాలను పరిశీలించండి. వీటిలో సరైన జవాబు ఏది అని అడిగారు. ఇవి మూడు సరైన ఆన్సర్లే. నిర్మల్ సుసంపన్నమైన హస్తకళకు పేరు. చేర్యాల అద్భుతమైన నకాషికి పేరు. పెంబర్తి పందా పందాపై చేసే అనేక కళాకృతులకు షీట్ మెటల్ ఆర్ట్ పేరు. మేళ్ళ చెరువు జాతర దైవం ఎవరు? శంభులింగేశ్వర స్వామి. లింగమంతుల స్వామిని ఈ జాతరలో చూ పూజిస్తారు. పెద్దగట్టు. చేర్యాల నకాషి చిత్రాలకు ప్రసిద్ధి చెందింది. ఈ పెయింటింగ్స్ ఉపయోగించి సాంప్రదాయక సాంప్రదాయంగా ప్రజల్లో గాథలు చెబుతూ జీవనం సాగించే జానపద కథాగేయ జాతి ఎవరు? కాకి వడ్డ వడగొల్లు.
పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించిన శ్రీరంగనాయక స్వామి దేవాలయం తెలంగాణలో ఎక్కడ ఉన్నది? వన వనపర్తి వద్ద శ్రీరంగపూర్. క్రింది వాటిలో ఏది తెలంగాణ సాంప్రదాయ పట్టు నేత కేంద్రం కాదు? బోధన్. కిన్నెరసాని వన్య సంరక్షణ కేంద్రం ఏ జిల్లాలో ఉంది? భద్రాద్రి కొత్తగూడెం. డ్వాక్రా లోహపు కళ ఏ ప్రాంతపు ప్రత్యేకత? జైనూరు మండలం. భద్రకాళి చెరువు ఏ జిల్లాలో ఉన్నది? వరంగల్ అర్బన్. ప్రసాదం లేకుండా బతుకమ్మ మాత్రమే ఆడేది ఏ రోజున? ఆరవ రోజు. మన్యంకొండ జాతరను ఈ కింది వాటిలో ఏ విభజన పూర్వపు తెలంగాణ జిల్లాలో నిర్వహిస్తారు? మహబూబ్నగర్. తెలంగాణలో కుంతల జలపాతం ఏ మండలంలో ఉంది? నేరేడిగొండ. శివరాం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఈ క్రింది వాటిలో దేనికి దగ్గరలో ఉంది? మంథని. ఏ రకమైన లోహ కళకు తెలంగాణలోని పెంబర్తి ప్రసిద్ధి గాంచింది? ఇత్తడి.